ఓం గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, ఓం గురుభ్యో నమః. శ్రోతలకు నమస్కారములు. ఈ చిత్రపటంలో కనిపిస్తున్నటువంటి దేవాలయము శ్రీ శ్రీపాద శ్రీవల్లభల స్వామివారి జన్మించినటువంటి ప్రదేశము. స్వామివారు పదమూడు వందల ఇరవైవ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నాడు చిత్తా నక్షత్రం నందు జన్మించారు. స్వామివారు పదహారవ సంవత్సరంలో సన్యాసం స్వీకరించి పలు పుణ్యక్షేత్రములు అనగా కాశీ, రామేశ్వరం, శ్రీశైలం, గోకర్ణం వంటి ప్రదేశములను సందర్శించారు. చివరకు కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల సరిహద్దుల మధ్యలో కురువాపురం నందు స్వామివారు తపస్సు తీసుకొని పదమూడు వందల యాభైవ సంవత్సరంలో కృష్ణానదిలో గుప్తపరుచుకున్నారు. ఈ కృష్ణానదిలోని స్వామివారి యొక్క సూర్య నమస్కారం యొక్క రాతి కూడా ఉన్నది. ఈ వీడియో చివరున ఆ రాతి మీకు చూపిస్తాము. ఇక్కడ కనిపించినటువంటి దేవాలయము ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు తెరవబడును. ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి అభిషేకములు, స్వామివారి యొక్క నిజపీఠము మనకు దర్శనం జరుగుతుంది. తరువాత స్వామివారి యొక్క మూర్తులను వారు దర్శనం చూపించెదరు. మరియు సాయంత్రం తిరిగి మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు దర్శనం జరుగును. ఈ నదికి ఇవతలి వడ్డులో పంచదేవ పహాడ్ అను గ్రామంలో స్వామివారు దర్బారు అనరించి ఎంతోమందికి హితబోధులు, అన్ని రకాల వంటి ముక్తిని ప్రసాదించిరి. ఈ ప్రవహించుచున్న నదియే శ్రీ కృష్ణావేణి నదులు. ఈ ఈ ప్రదేశంలోని స్వామివారు తన శరీరమును గుప్తపరుచుకున్నారు. ఇక్కడ ఏమి కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని ప్రజల నమ్మకం. అలానే ఈ దేవాలయం దగ్గరే ఒక గుహలో శ్రీ టెంబే స్వామి అనే స్వామి ఉన్నారు. టెంబే స్వామి అనగా శ్రీ వాసుదేవానంద సరస్వతి గారు ఒక గుహలో పన్నెండు సంవత్సరములు తపస్సు దీక్ష చేశారు. ఈ గుహలోనే స్వామివారు పన్నెండు సంవత్సరములు దీక్ష చేశారు. స్వామివారు ప్రతిరోజు ఉదయం ఈ యొక్క ప్రదేశములోనే సూర్య నమస్కారములు చేసుకొనెదరు. ఈ ప్రదేశంలో మనం స్వామివారి శరీరమును మరియు స్వామివారి పాదాలను చూడొచ్చు. ఈ యొక్క ప్రదేశమును మనం చూడాలనుకుంటే జనవరి నుంచి మేలో మనం ఈ ప్రదేశం దర్శించుకుంటే నది ప్రవాహం ఉంటుంది. ఇవి శ్రీపాద శ్రీవల్లభులు నిజమైన పాదుకలు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.